శ్రీమాత్రే నమః. ఈ స్తోత్రాన్ని చదువుకుంటే ఆర్థిక ఇబ్బందులే ఉండవు. ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అయితే ఇటువంటి సమస్యలకి పరిష్కారం మనకి వాస్తు ద్వారా వస్తుంది. అదేవిధంగా హిందూ ధర్మం పరంగా పొందవచ్చు. చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలతో మీరు కూడా బాధపడుతున్నట్లయితే ఈ స్తోత్రంని చదువుకోండి. ఈ స్తోత్రాన్ని చదువుకుంటే ఆర్థిక బాధల నుండి సులభంగా బయటపడవచ్చు. పైగా ఈ స్తోత్రాన్ని చదవడం వల్ల పిల్లలు కూడా మీ మాట వింటారు. మరి ఆ స్తోత్రం గురించి, మరి మనం ఏం చేయాలి అనే విషయం గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే విష్ణు సహస్రనామ విశిష్టత గురించి కొత్తగా చెప్పక్కర్లేదు. చాలామంది ప్రతిరోజు విష్ణు సహస్రనామాలను చదువుకుంటూ ఉంటారు. విష్ణు సహస్రనామాలను చదువుకోవడానికి కొన్ని నియమాలుంటూ ఏమీ లేవు. ఎవరైనా ఎప్పుడైనా చదువుకోవచ్చు. నిద్ర మంచం మీద నుండి లేచినప్పుడు చదువుకోవచ్చు, నిద్రపోయేటప్పుడు చదువుకోవచ్చు. మంచం మీద పడుకొని దైవానికి సంబంధించిన పనులు మనం ఏమీ చేయకూడదు. కానీ విష్ణు సహస్రనామానికి అలాంటి నియమం అంటూ ఏమీ లేదు. కాబట్టి మంచం మీద కూడా చదువుకోవచ్చు. విష్ణు సహస్రనామాలను మంచం మీద కూర్చొని చదవాలి అనిపించినప్పుడు కూడా చదువుకోవచ్చు. విష్ణు సహస్రనామాలను చదవడం వల్ల ఆర్థిక బాధల నుండి బయటపడవచ్చు. ఉదయం లేవగానే విష్ణు సహస్రనామాలను చదవడం వలన మంచి ఫలితం ఉంటుంది. బాధల నుండి ఈజీగా బయటపడవచ్చు. విష్ణు సహస్రనామాన్ని చదివితే కష్టాల నుండి త్వరగా గట్టెక్కడానికి వీలవుతుంది. వీలు కుదిరినప్పుడు మీరు విష్ణు సహస్రనామాలను చదువుకోవడం వలన చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. అలానే ఆర్థిక సమస్యలు ఇలా ఎన్నో సమస్యల నుండి దూరంగా ఉండొచ్చు.